హలో గాయ్స్, ఈరోజు నేను ఒక హెల్దీ స్మూతీ ప్రిపరేషన్ గురించి మీకు తెలియజేస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు almonds, walnut, sunflower seeds, pumpkin seeds, black raisins, ఇంకా బనానా. వీడియోలో చూపించిన విధంగా వీటన్నిటిని కూడా ఒక 6 అవర్స్ ముందు సోక్ చేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని ఉంచుకోండి. దీనికి కొంచెం వాటర్ యాడ్ చేస్తే ఇంకొంచెం సాఫ్ట్గా వస్తుంది. మిక్సీ పెట్టుకుంటే మనకి కావాల్సిన స్మూతీ అనేది రెడీ. ఈ స్మూతీ అనేది చాలా హెల్త్ పరంగా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీంట్లో మనకి విటమిన్ ఈ ఉంటుంది, ఇంకా జింక్, పొటాషియం, మెగ్నీషియం లాంటి పోషకాలు, మినరల్స్ అనేవి ఉన్నాయి కాబట్టి ఇది మనకి హెల్త్ పరంగా చూసుకుంటే హార్ట్ హెల్త్కి, ఇంకా చర్మానికి, జుట్టుకు కూడా చాలా మంచిది. అంతేకాకుండా నరాల ఆరోగ్యానికి కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది మన పేగుల్ని ఆరోగ్యంగా ఉంచి మన జీర్ణశక్తిని కూడా మెరుగుపరుస్తుంది. ఈ పదార్థాలన్నింటిలో కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి మనకి ఇన్ఫ్లమేషన్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇటువంటి స్మూతీస్ని ట్రై చేయడం వల్ల రిలీఫ్ని ఇస్తాయి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.